Dear friends,
ప్రియమైన స్నేహితులారా,
greetings to you in the name of our Lord and Jesus Christ.
యేసుక్రీస్తు నామములో మీకు శుభములు కలుగును గాక.
We have come here to tell a good news.
మేము ఇక్కడ మీకు ఒక శుభవచనాన్ని తెలియజేయటానికి వచ్చి ఉన్నాము.
Do you know what is that good news?
మీకు తెలుసా ఈ యొక్క శుభవార్త ఏంటో?
This is all about Jesus Christ.
ఇదంతా కూడా యేసుక్రీస్తు ప్రభువారిని గుర్చిన శుభవార్త.
And we have a word of God with us.
ఈ యొక్క వాక్యాన్ని తీసుకొని వచ్చి ఉన్నాము.
This is very important book in the world.
ప్రపంచం మొత్తములో ప్రత్యేకమైన పుస్తకం అండి ఇది.
If you read this one,
ఈ యొక్క పుస్తకం మీరు చదివినట్లయితే, ఈ వాక్యం చదివినట్లయితే, ఈ యొక్క వాక్యాన్ని మీరు అనుసరించినట్లయితే మీ యొక్క జీవితం మారిపోతుంది.
if you follow this word, your life will be transformed. Your life will be changed.
మీ యొక్క జీవితం మొత్తం మారిపోతుంది.
God started to speak with me.
దేవుడు నాతో మాట్లాడటం మొదలు పెట్టాడు.
He will also speak to you.
మీతో కూడా ఈ వాక్యం మాట్లాడనై ఉన్నది.
When?
ఎప్పుడు?
By believing Jesus Christ.
యేసుక్రీస్తు ప్రభువాన్ని మీరు రక్షకుడుగా అంగీకరిస్తే,
By accepting Jesus Christ.
యేసుక్రీస్తు ప్రభువాన్ని మీరు సొంత రక్షకుడుగా అంగీకరించినప్పుడు ఆయన మీతో మాట్లాడతాడు.
He will speak to you. He will talk to you.
ఆయన మీతోటి మాట్లాడతాడు.
You will have an interaction with Him.
ఆయన మీతో సంబంధం కలిగి ఉంటాడు.
You will have a great relationship with Him.
ఆయన మీతో గొప్ప సహవాసం కలిగి ఉంటాడు.
He's a great God, Heavenly Father.
ఆయన యొక్క ప- పరలోకపు తండ్రి అయి ఉన్నాడు.
And believe Lord Jesus Christ.
యేసుక్రీస్తు ప్రభువాన్ని నమ్ము యేసుక్రీస్తు ప్రభువాన్ని నమ్ముకోనండి.
Believe Lord Jesus Christ. And uh, accept Jesus Christ.
యేసయ్యని మీరు సొంత రక్షకుడుగా అంగీకరించండి.
As I believe and follow Jesus Christ,
నేను ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువాన్ని రక్షకుడుగా అంగీకరించి నా ఆయన ఆయనను వెంబడించానో
my life was changed.
నా యొక్క జీవితం మారిపోయింది.
And uh, uh, God gave me burden to preach about uh, uh, Jesus Christ.
నాకు ఒక భారం కలిగి ఉన్నది యేసుక్రీస్తు ప్రభువాన్ని నేను తెలియజేయటానికి.
God gave me burden to share about the love of God.
నా యొక్క నా నా హృదయంలో దేవుడు భారం పెట్టి ఉన్నాడు ఆయన యొక్క ప్రేమను పంచమని.
Jesus, Jesus Christ told a beautiful word.
యేసుక్రీస్తు ప్రభువారు ఒక చక్కని మాట చెప్పి ఉన్నాడు.
I am the way.
నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమై.
I am the truth. I am the life. I am the way means there is no other way.
నేనే మార్గం అనగా వేరే ఇక మార్గం లేదు.
I am the truth means there is no other truth.
నేను సత్యము అనగా వేరే సత్యము లేదు.
I am the life means there is no other life.
నేనే జీవం అనగా వేరే జీవము లేదు.
You have life.
నీకు జీవం ఉంది, నాకు జీవం ఉంది, అందరికి జీవం ఉంది.
I have life. Everybody having life. But we die one day.
కానీ ఒక రోజున మనం మర- మరణిస్తాము.
But Jesus Christ's life is not like that.
యేసుక్రీస్తు ప్రభువారు మాత్రం అలా కాదండి.
Jesus Christ's life is not like that.
యేసుక్రీస్తు ప్రభువారి జీవితం అలాంటిది కాదండి.
Our life will die.
మన జీవితం చనిపోతుంది.
Jesus Christ died and rose again on third day.
యేసుక్రీస్తు.
క్రీస్తు ప్రభువారు చనిపోయాడు, మరలా మూడో దినాన ఆయన లేచి ఉన్నాడు.
That kind of life only Jesus Christ having.
యేసుక్రీస్తు ప్రభువారే దాన్ని కలిగి ఉన్నాడు, ఆ జీవితాన్ని.
Nobody having in this world.
ఈ ప్రపంచంలో ఎవ్వరు కూడా ఆ జీవితాన్ని కలిగి లేరు.
That's why we call him living God.
అందుకని ఆయన జీవము కలిగిన దేవుడు అని పిలువబడుతున్నాడు.
Jesus Christ called as a living God.
యేసుక్రీస్తు ప్రభువారు జీవించే దేవుడు అని పిలువబడుతున్నాడు.
He is not a deadly God.
ఆయన చనిపోయిన దేవుడు కాదండి.
He rose again on third day.
ఆయన మూడో రోజున చనిపోయి తిరిగి లేచిన వాడు.
His grave is empty right now.
ఆయన ఇప్పుడు సమాధి ఖాళీగా ఉన్నదండి.
That's all, all the graveyards filled with dead bodies.
అన్ని సమాధులు కూడా శరీరాలతోటి, బాడీస్ తోటి కలిగి ఉన్నాయి, అక్కడ ఉన్నాయి.
Bones are there.
అక్కడ ఆ ఎముకలు కూడా ఉన్నాయి.
But only empty uh, grave, empty tomb is in the world is only Jesus Christ.
ప్రపంచం మొత్తంలో సమాధి ఖాళీగా ఉన్నది ఎవరిది అని అంటే కేవలం యేసుక్రీస్తు ప్రభువారిది ఒక్కటిదే.
Jesus Christ's grave is empty grave.
యేసుక్రీస్తు ప్రభువారి సమాధి ఇప్పటికీ ఖాళీగా ఉన్నదండి.
He is not there in the grave.
ఆయన సమాధిలో లేడండి.
He risen.
ఆయన లేచి ఉన్నాడు.
He risen on the third day.
ఆయన మూడో రోజున లేచి ఉన్నాడు, సమాధిని గెలిచి ఉన్నాడు.
Death was not happened suddenly.
ఆయన సమా ఆయన లేవటము అకస్మాత్తుగా జరగలేదండి.
It's Jesus Christ died. I, he told that I'm going to die and rose again.
ఆయన యేసుక్రీస్తు ప్రభువారు చనిపోక ముందే ఆయన చెప్పాడు, ఏంటి అని అంటే నేను చనిపోయి మూడో దినాన లెగుస్తాను అని.
Jesus Christ told before,
యేసుక్రీస్తు ప్రభువారు ముందుగానే చెప్పాడు, నేను ఒక రోజున మరణిస్తాను, నేను మరలా మూడో దినాన లెగుస్తాను అని.
I die one day, rise again on third day. Whatever he said, whatever Jesus said, it's happened.
యేసుక్రీస్తు ప్రభువారు ఏదైతే చెప్పాడో అది జరిగింది.
Because he, he his, his words are true.
ఎందుకు అంటే ఆయన మాటలు సత్యమై ఉన్నాయి.
Jesus Christ is real.
యేసుక్రీస్తు ప్రభువారు నిజమైన వాడు.
Hell is real.
నరకం అన్నది నిజమైనది, పరలోకం అన్నది నిజమైనది.
Heaven is real. How to get all these things?
మనం ఎలాగ దీని నుంచి మనం పొందుకుంటాము?
By accepting Jesus Christ.
ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువాన్ని నీవు అంగీకరిస్తావో అప్పుడు మనం పొందుకుంటాము.
By believing Jesus Christ.
యేసుక్రీస్తు ప్రభువాన్ని రక్ష రక్షకుడుగా అంగీకరిద్దాము.
Tell Jesus Christ with your mouth.
మీరు చెప్పండి, మీ మీ యొక్క మా పెదవులతోటి నోరుతోటి చెప్పండి యేసుక్రీస్తు ప్రభువారికి,
You just tell from your mouth about Jesus Christ, Lord Jesus, I am sinner.
యేసుక్రీస్తు ప్రభువారా నేను మా పాపిని అని మీ నోటితోటి ఒప్పుకోనండి,
Tell from your lips
మీ మీ పెదవులతోటి ఒప్పుకోనండి.
and believe Lord Jesus Christ.
యేసుక్రీస్తు ప్రభువాన్ని నమ్మండి,
Read the word of God.
వాక్యాన్ని చదవండి, వాక్యం ప్రకారంగా నడవండి, మీరు ఆశీర్వదించబడతారు.
Follow the word of God. You will be blessed. I blessed.
నేను ఆశీర్వదించబడ్డాను, మా మా బ్రదర్ ఆశీర్వదించబడ్డాడు.
My sister blessed. We all need blessings.
మనం అందరం ఆశీర్వదించబడతాము.
How to get all these blessings?
ఎలాగ మనం ఈ ఆశీర్వాదాలను పొందుకుంటాము?
By believing Jesus Christ.
కేవలం యేసుక్రీస్తు ప్రభువాన్ని నమ్ముకుంటే మనం పొందుకుంటాము.
By accepting Jesus Christ, your Savior.
యేసుక్రీస్తు యేసుక్రీస్తు ప్రభువారు రక్షకుడుగా మీరు అంగీకరించండి, అప్పుడు పొందుకుంటాము.
Bible says, Bible says a beautiful word.
వాక్యం చెప్తుంది, వాక్యం బైబిల్ బైబిల్ వాక్యం చెప్తుంది, పరిశుద్ధ గ్రంథం చెప్తుంది ఒక చక్కని మాట.
God so loved the world.
దేవుడు లోకముని ఎంతగానో ప్రేమించెను.
He so, so, so loved the world.
యేసుక్రీస్తు ప్రభు దేవుడు లోకముని ఎంతో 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 ప్రేమించెను.
How you know?
మనం మనకి ఎలా తెలుస్తుంది?
Jesus Christ came from heaven to down for you and for, for me.
యేసుక్రీస్తు ప్రభు వారు పరలోక రాజ్యాన్ని వదిలి వచ్చింది ఎందుకంటే నీ కోసము నా కోసమై ఉన్నది.
He came all the way from heaven to down
ఆయన పరలోక రాజ్యాన్ని మొత్తాన్ని వదిలేసేసేసి ఈ యొక్క భూలోకంలోనికి తగ్గించుకొని వచ్చి ఉన్నాడు, నీ కోసము నా కోసము.
for you and for me. He died for you.
ఆయన నీ కోసం మరణించాడు, నా కోసం మరణించాడు.
He died for me. Rose again on third day.
ఆయన మూడో రోజున చనిపోయి తిరిగి లేచాడు.
He's a living God.
ఆయన జీవించే దేవుడై ఉన్నాడు.
He's going to come again.
మరలా ఆయన తిరిగి రాబోతున్నాడు.
That's called second coming.
దానినే రెండవ రాకడ అంటారు.
If you want to enter into the kingdom of God,
నీవు పరలోక రాజ్యానికి చేరాలి అని అంటే
believe Je- Jesus Christ.
యేసుక్రీస్తు ప్రభువాన్ని నమ్ముకోనండి.
You, you can reject Jesus Christ, you can receive Jesus Christ.
మీరు యేసుక్రీస్తు ప్రభువాన్ని తృణీకరించవచ్చు, స్వీకరించవచ్చు, అది మీ మీద ఉన్నది.
That is up to you. We don't force.
మేమేమి మిమ్మల్ని బలవంతం పెట్టము.
Bible doesn't tell you to force and believe Christ.
వాక్యం చెప్తుంది బలవంతాన యేసుక్రీస్తు ప్రభువాన్ని నమ్ముకోవద్దు అని.
We don't force you to believe.
మిమ్మల్ని బలవంతంగా యేసయ్యని నమ్ముకోమని చెప్పట్లేదు,
I just give an invitation to you.
కేవలం మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాము.
You can live, you can like it,
మీరు నచ్చితే.
you can dislike it.